ఓకే సో ఫ్రెండ్స్ అయిపోయింది స్విమ్మింగ్ అయితే. సో మళ్ళీ వస్తాం. ఇప్పుడైతే ఫుడ్ అయితే తింటున్నాం, ఫుడ్ బ్రేక్ ఇది. మా ఫుడ్ ఫెసిలిటీ ఏంటో చూపిస్తాను, అలాగ ఉండండి. ఇంకా మా ఫుడ్ ఫెసిలిటీ ఏంటంటే సోర ముక్కలు ఫ్రై చేసినవి, మిక్సర్ ప్యాకెట్లు, చాక్లెట్లు ఉన్నాయి, ఊరగాయ ఉంది, మళ్ళీ మిక్సర్ ఉంది, ఇంకా ఉల్లిపాయ, ఇంకేది, ఇంకో చలిదన్నం మాకు.
మిర్చి పెడలన్నా కూరగాయ చేప అవునా అందుకుని చేప చేప ఏంటి
ఇది సోర ముక్కలు ఇయ్యనే, ఈ సోర ముక్కలే. శ్రీను ఎందుకు ఎంత వేస్తావు?
సీన్ కొడితే
అయిపోయిన సోర ముక్క ఇది, చలిదంతం సూపర్ మంచిగానే ఇది. సో ఫ్రెండ్స్ అయితే అయిపోయింది, తినడం అయితే అయిపోయింది. ఒక తాడు దగ్గరికి వెళ్ళి తాడు లాగేయడమే, చూద్దాం చేపలు పడతలే, చూస్తూనే ఉండండి. మరి ఏమన్నా జారిపోయారు,
ఏదన్నా బల్ల పడిపోయి
బల్లలు పడిపోయా? బల్లలు పడిపోయి జారిపోయారు. చూడండి ఎలా అయిందో.
రే రే రే
ఈత వచ్చి కాబట్టి సరిపోయింది, ఈత రాకపోతే పరిస్థితి ఏంటి మంది.
ఏంటి మన వెళ్ళిపోవడం అన్న మనకైతే. రే బాబా ఫస్ట్ బల్ల ఎట్టురా, ఫోన్ తడిసిపోయిందా?
తడిసిన అవతల కవర్ చేశారు కదా.
రే రే ఫస్ట్ బల్లలు తాపలాటండి, తప్పుడు బరువు అయిపోతుంది రాదు. మాగిరా రా సీరియస్ ఎవరు ఆడితే కొద్దిగా అది అది అనే బల్ల.
మళ్ళీ నల్లమట్ట లాగింది, మళ్ళీ ఒకటి, మొత్తం మూడు దీంతో. ఇంకోటి ఉంది ఆల్రెడీ, అది ఇంకోటి వస్తుంది.
అదే అయ్యో
రాజు ఇటువంటి ఆపే.
చేపను చూసారు ఎలా తప్పిస్తున్నారు చూసారు ఆ చేప ఎంత కలర్ఫుల్గా ఉందో. మద్రాసి అంటే వెళ్ళిపోయే ముందు కూడా వెళ్ళిపోతున్నాము, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేస్తున్నాము. ఇంకా ఇంకా టూ అవర్స్ పడుతుంది, అంటే రెండు ఇంకా రెండు గంటలు పడుతుంది బయటికి వెళ్ళిపోతాడికి. అది ఎందుకని మంచిగా కంబలేసి ఉంచేస్తాం అన్నమాట జర్నీలో వెళ్తేప్పుడు, ఎందుకంటే చేపలు ఏమో ఉంటే అందుకుంటాయని. అయితే అటుగా నీటిలో ఒక చెత్త ఉందన్నమాట. నీటిలో చెత్త అంటే ఈ దుంకలు, కొన్ని కొన్ని చెట్లు అన్నీ ఉంటాయి కదా, చెట్ల కింద అంటే చేపలు వచ్చి దాని కింద ఉంటాయి అనమాట నీడకి. సో మేము అలాగే వచ్చి కంబలేసుకుని వచ్చాం అనమాట. అందుకే అభిలాషలు లాగుతున్నాయి. చూద్దాం ఇంకెన్ని చేపలు లాగుతున్నాయి. ఓ ఇవే ఇవే చెత్తలు అనమాట, దీని కింద ఉంటాయి చేపలు. దూరంలో చేప ఒకటి లాగుతుంది. ఇక్కడ తీసేద్దామా? తీసే ఇవి కూడా.
గాలి మీ గాలి మీ గాలి సన్న గాలి సన్న గాలి సన్న గాలి.
ఇలా ఇదిగో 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 పెట్టే పెట్టే కలర్ కలర్ వెరైటీ వెరైటీ కలర్ ఉంది.
ఉన్నాయా? ఉన్నాయా?
పర్వాలేదు
వచ్చిందా? కొట్టుదాన్ని లేదంటే
తప్పుడు.
కాదు. ఏ నల్లమట్ట పోయి నల్లమట్ట లాగవా? ఓ నీటిలో ఇట్టేస్తుంది కెమెరా ముందే.
నువ్వు
తోడకట్టే తోకెళ్ళి
దాన్ని బతికించాలి ఎలాగైనా సీను.
బాగానే పని
నువ్వు ఈ లాగాలి.
బతుకుతుందా? బతుకుతుందా సత్తదా? ఇంత కరెక్ట్గా వేస్తావు దానికి ఏటు.
తోకబుర్ర నొక్కేసి తినే తోకబుర్ర నొక్కి బల్లే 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 బల్లే.
ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే దాని దగ్గరికి వెళ్దాం మనం, చూద్దాం ఎలా కనిపిస్తుంది, మీకు అయితే చూపిస్తాను.
ఎక్కువ
నాకు.
దొరకట్లేదా? దొరకట్లేదా? ఇప్పుడు ఇలాగ ఒక డిఫరెంట్ చేప, రెక్కల చేప, గోపురంగా అంటారు దీన్ని. అయితే బ్లడ్ రాకుండా తప్పించు, ఎగిరిపోతేమో.
దానికి రక్తం ఉండదన్న.
ఇలా చూసారు కదా, ఇది గోపురంగి. ఇది తూరేంగ్ అంటారు దీన్ని. చూసారా, ఇదే నీటిలో ఎగిరే ఎగిరే చేప అంటారు దీన్ని. బయట రాయా, నీకోసమే చెప్తున్నా, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నీటిలో మాత్రం ఎగురుతుంది, బయట కూడా ఎగురుతుంది. నువ్వు అంత బతుకు. సో ఫ్రెండ్స్ చూడండి, అభిలాష్ అలా చూడండి మీరు. దీనికి అయితే కలర్లు అయితే చేంజ్ అవుతుంది. ఇప్పటికి మూడు కలర్లు అయితే చేంజ్ అయింది. చచ్చిపోయే ముందు చేంజ్ అవుతుంది ఏంటి?
అవునన్నా.
ఓ సో ఇప్పుడు అడిగాను, కానీ చనిపోయే ముందంట సో కలర్లు అవి చేంజ్ అవుతుంటుందంట.
ఇలాగ అయిపోతుంది మళ్ళీ మళ్ళీ
ఇలా ఇలా అయిపోద్ది. ఇలా ఉన్న అభిలాష్ అనేది సో ఇలాగ అయిపోద్ది ఆల్రెడీగా. చూడండి పక్క పక్కనెట్టి
ఇదో అలా కనిపిస్తున్నదా?
కలర్ అయితే చేంజ్ అవుతుంది.
ఏంది?
ఫ్రెండ్స్ చూసారు కదా చేపల రంగు మారిపోయిందో, ఇంకో సేమ్ దానిలాగా అయిపోయింది అనమాట. అంటే బతుకుంటప్పుడు వేరే కలర్ ఉంటుంది, చనిపోయేటప్పుడు మాత్రం ఈ కలర్ అయిపోద్ది.
మేమైతే బయటికి వెళ్ళిపోతున్నాం. ఓ మా డ్రైవర్, న్యూ న్యూ డ్రైవర్ అతను. అది పిల్లని చూస్తున్నాం, మంచి పిల్లని అయితే చూస్తున్నాం. ఉన్నది.
ఇప్పుడు ఒకసారి
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే లాగేసాం. రెండు అభిలాసులు మట్టలు ఎన్ని పడ్డాయి శ్రీను? నాలుగా? ఇదో నాలుగా? నాలుగు మట్టలు ఒక గోపురంగా పడింది అనమాట. ఇంకో చూసారు కదా అభిలాష్, మాహి మాహి అంటారు దీన్ని, అభిలాష్ గారు అంటారు, అపోలో పీస్ గారు అంటారు మళ్ళీ. సో మేమైతే ఇప్పుడు బయటకే వెళ్ళిపోతున్నాం ఇంజిన్ స్టార్ట్ చేసుకుని, ఎందుకంటే ఇంక ఇట్లా ఏమి ఉన్నా టైం వేస్ట్. సో అందుకే బయటికి వెళ్ళిపోతున్నాం.
వీడియోలు రావేటి ఏడిస్తాడయ్యా మనిషి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా వేట అయితే ఎంత కష్టంగా ఎంత కష్టంగా ఉంది, అలాగే ఎంత ఎంజాయ్ కూడా ఉందన్నమాట. సో ఎండింగ్ ఎక్కడ ఎందుకు చెప్తున్నానంటే అక్కడ చాలా మంది వస్తారు, చెప్పలేకపోయాను అనమాట, అందుకే నేను అక్కడ చెప్పలేదు, అందుకే ఎండింగ్ ఎక్కడ చెప్తున్నాను. సో చూసారు కదా, నచ్చింది అనుకుంటా వీడియో అయితే. సో మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ వెళ్దామని చెప్పారనమాట. వాళ్ళు వాళ్ళు చాలా బాధలు చెప్పారు, ఇలా ఉంటదన్న, లోనికి వెళ్తే ఒక్కొక్కసారి ఏమి ఉండవు, చాలా బాధతో వస్తాం, డీజిల్ మొత్తం కాలిపోతుంది అని చాలా అంటే చాలా చెప్పారు. నేనైతే నా మనసు ఒప్పుకోలేదు, నాకు ఏదో అనిపించి డీజిల్ అయితే కొట్టించాను, డీజిల్ కొట్టించాను అనమాట. అంటే కొంచెం నాకు బాధ అనిపించింది అనమాట, అందుకనే బాగోదు కదా. సో అన్న నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్దాము, మళ్ళీ ఈసారి మన సబ్స్క్రైబర్లు కాదు పెద్ద పెద్ద చేపలు అయితే చూపిద్దామని వాళ్ళు నాకన్నా గట్టిగా వాళ్ళు ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకి అనిపించింది అనమాట, అచ్చా అన్నం తీసుకెళ్ళాము కనీసం అంటే నేను చెప్పాను మన సబ్స్క్రైబర్ల నుంచి పెద్ద పెద్ద చేపలు అడుగుతున్నారు చూపించమంటున్నారు ఏంటని ఆల్రెడీగా వాళ్ళు చెప్పారు అనమాట. సో వాళ్ళు వెంటనే మెంటల్గా డిస్ డిసైడ్ అయిపోయారు, చూపిస్తే పెద్ద చేపలు చూపిద్దాం అని. కానీ మన బ్యాడ్ లక్ ఇవే చూపించారు. అయినా మంచి మంచివన్నీ చూసారు కదా, చాలా వీడియోలు ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉన్నాయి కదా. సో ఎంజాయ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ డిఫరెంట్ వీడియోతో మళ్ళీ ఒక పెద్ద చేప లాంటివి చూపించి మళ్ళీ ముందుకు వచ్చేస్తా. సో అప్పటి వరకు జై హింద్.